స్వామివారి ఇక్కడ తనకు తానుగా వెలిసినట్టుగా స్థల పురాణం చెబుతుంది.
స్వామివారి పాదాలు అచ్చులున్నాయి. ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు మీరు ఇక్కడ.
Hi friends, welcome back to idi mana channel two.
ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామో మీకు అర్థమైపోతుంది కదా. ఆది Varaha swamy temple కాడికి వచ్చాం. అది ఎక్కడో లేదండి, మన తెలంగాణలో పెద్దపల్లి డిస్టిక్ కమాన్పూర్ మండలంలో ఉంది. ఈ పుణ్యక్షేత్రం ఎక్కడో లేదండి, మన తెలంగాణ ప్రాంతంలో పెద్దపల్లి డిస్టిక్ కమాన్పూర్ మండలంలో ఉంది. దీని విశిష్టత ఏంటంటే ఆదివరాహ స్వామి విశిష్టత దశావతారాలలో ఆదివరాహ స్వామి అవతారం ప్రసిద్ధమైంది.
ఫ్రెండ్స్, Adivaraha Swamy temple మీకు చూపిద్దామని చెప్పేసి ఈరోజు వచ్చినాము. సో ఆదివరాహ స్వామి అంటే భూమాతని కాపాడిండు అనమాట. హిరణ్యాక్షుడి నుంచి భూతల్లిని కాపాడిండు అనమాట. సో దశావతారాలలో ఇది ఒక అవతారం, శ్రీ విష్ణు అవతారాలలో ఇది ఒక అవతారం ఆది Varaha swamy అవతారం. సో ఆదివరాహ స్వామి అవతారాలలో సంబంధించినటువంటి దేవాలయాలు రెండు మాత్రం ఉన్నాయి. ఒకటి తిరుపతి పుణ్యక్షేత్రంలో ఉంది, మరొక పుణ్యక్షేత్రం వచ్చేసి మన పెద్దపల్లి డిస్టిక్లో కమాన్పూర్ మండలంలో కమాన్పూర్లోనే స్వామివారు విగ్రహ రూపంలో ఇక్కడ వెలిసి ఉన్నాడు.
వెల్
ఇక్కడ వరాహస్వామి వారు దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ వెలిసి ఉన్నాడు. స్వామివారు బండ రాతి పైన రాతి విగ్రహం లాగా వెలిసిండనమాట. వరాహ అవతారంలోనే ఇక్కడ స్వామి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారి యొక్క రాతి విగ్రహం పైన ఇప్పటికి కూడా వెంట్రుకల రూపంలో వెంట్రుకలు కూడా కనిపిస్తాయి మనకి. అండ్ ఇంకోటి ఏంటంటే స్వామివారు మొదటగా వెలిసినప్పుడు చిన్న ఎలుక ఆకారంలో గుర్తించారంట. ఇయర్కి ఇయర్కి స్వామివారి యొక్క సైజు కూడా పెరుగుతుంది. అంటే స్వామి యొక్క మహత్యం కూడా ఇక్కడ అనేది స్వామి తెలియజేస్తున్నాడు అందరికీ. అండ్ స్వామివారి యొక్క విగ్రహానికి ఇప్పటికి కూడా వెంట్రుకల రూపంలో నిజ రూపంలో స్వామివారి ఇక్కడ ఉండడానికి ఇది ఒక నిదర్శనం. అండ్ ఇంకోటి ఏంటంటే స్వామివారు ఏంటంటే ఒక భక్తుని కాళ్ళు కనబడి ఇక్కడనే వెలిచి ఉన్నానని చెప్పేసి చెప్పిండంట. సో ఆ స్వా అతడు స్వామివారికి ఒక గుడిని నిర్మించాలని ప్రయత్నించగా గుడి వద్దని చెప్పేసి నేను ఇలానే ఉంటా, నాకు ఎలాంటి గుడి అవసరం లేదని చెప్పేసి స్వామివారు కోరిండంట. అందుకే ఇక్కడ వరాహస్వామి టెంపుల్లో మీకు ఎక్కడ కూడా గర్భగుడి అనేది ఏది ఉండదు, విశాలంగానే ఉంటుంది. ఇది ఒక స్వామివారి యొక్క ప్రత్యేకతగా మరొకసారి కూడా చెప్పుకోవచ్చు.
స్థల పురాణాన్ని పరిశీలిస్తే మనం ఆరు వందల సంవత్సరాల క్రితం ఒక మహర్షి ఇదే స్థానంలో తపస్సు చేస్తుండగా ఆయన కలలో ఆదివార స్వామి ప్రత్యక్షమై భక్తి సముద్రంలో మునిగి ఉన్న ఆ మహర్షి, స్వామి మీరు ఇక్కడే వెలిసి ఎలాంటి ఆపద రాకుండా నిత్యం కనులారా కాపాడుతూ వారికి సకల సుఖశాంతులు కల్పించాలని కోర కోరడంతో ఒక బండరాయి మీద స్వామి వారు వెలిసినట్టు శాసనాలు చెప్తున్నాయి.
స్వామివారి ఇక్కడ తనకు తానుగా వెలిసినట్టుగా స్థల పురాణం చెబుతుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది సాక్షాత్తు వరాహ స్వామి వారి యొక్క నిజ స్వరూపం అన్నమాట. స్వామి వారు ఇక్కడ వరాహ రూపంలో వెలిచాడు. ఆ దంతాలు కూడా మనకు పర్టికులర్ గా కనిపిస్తాయి, స్వామివారి యొక్క దంతాలు. అండ్ స్వామివారు నడిచే విధంగా, అంటే నడుస్తూ ఇక్కడ శిల రూపంలో అయిపోయినట్టుగా మనకు ఆ విగ్రహ రూపంలో కనిపిస్తుంది. ఎందుకంటే కుడికాలు అనేది ముందుకు ఉండడం అనేది జరుగుతుంది అనమాట. చూసి మన పైన స్వామివారికి పైన శంకు చక్రాలు కూడా ఉన్నాయి. సో స్వామివారికి విశిష్టత ఏంది అంటే స్వామివారు మొదటగా చిన్న ఎలక పరిమాణంలో ఉన్నారంట.
ఇయర్ ఇయర్ కి స్వామివారి యొక్క సైజ్ అనేది పెరుగుతుంది. ఇక్కడ స్వామివారు ఉన్నాడు అని చెప్పడానికి ఇది ఒక నిజమైనటువంటి నిదర్శనం అండ్ నిజమైనటువంటి సాక్ష్యం కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వరాహ స్వామి వారి యొక్క పూజలు ఆదివారం రోజు చాలా, శనివారం ఆదివారం చాలా బాగా నిర్వహిస్తారంట. అండ్ ఇంకోటి ఏంటంటే వరాహ స్వామి వారు పైన ఆ శరీరం పైన చిన్న చిన్న రోమాల వంటి ఎంటికల వంటి నిర్మాణాలు కూడా ఉన్నాయి. సో అది కూడా స్వామివారు నిజంగా అదొక అదొక ప్రత్యక్ష నిదర్శనం స్వామివారు ఇక్కడే ఉండడానికి. అయితే స్వామివారి ఒక కాడ శిలా విగ్రహం రూపమైన కాదు, ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి, చూడండి మీరే. ఆరు వందల సంవత్సరాల క్రితం మహర్షి తపస్సుకు మెచ్చినటువంటి వరాహ స్వామి వారు ఇక్కడ అతనికి ప్రత్యక్షమై నీకు ఏ వరం కావాలో కోరుకో అనగా మహర్షి ఏం చేశారంటే, స్వామి మీరు ఇక్కడే ఉండి ఈ రూపంలోనే ఇక్కడే శిలా విగ్రహ రూపంలో శిలా విగ్రహమై ఇక్కడ ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి చాలా మందికి మీ యొక్క కృపా కటాక్షాలు అందరికి ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే భక్తులను ధర్మ మార్గంలో నడిపించే స్వామి, ఆ భయభ్రాంతుల నుంచి వెళ్ళి అనే బాధల నుంచి వెళ్ళి భక్తులని చాలా సంతోషంగా ఉంచు అని చెప్పేసి భక్తుల కోసం ఇక్కడ వెలిసి ఉండాలి మీరు అని చెప్పేసి మహర్షి కోరగా స్వామివారు ఎలక వంటి నిర్మాణంలో ఇక్కడికి వచ్చి బండి రూప బండ పైన వెలవడం జరిగింది. సో వరాహ స్వామి వారి యొక్క ఇంకా ఆధారాలు ఇక్కడ చాలా ఉన్నాయి, మీరు చూడండి, ప్రతి ఒక్క ఆధారం తెలుస్తుంది.
ఫ్రెండ్స్, ప్రత్యక్ష సాక్ష్యం ఇక్కడ స్వామివారి పాదాలు అచ్చులున్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇదో ఇక్కడ, ఇదో ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ మన ఏనుగు పాదాలు కూడా ఉన్నాయి. వరాహస్వామి కాకుండా మనకి ఏనుగు కూడా ఇక్కడ వచ్చినట్టు సాక్ష్యాలు ఇక్కడ పాదాలు ఉన్నాయి. ఏనుగు పాదాలు, ఏనుగు పాదాలు చూడండి. ఇక్కడ ప్రత్యక్ష సాక్ష్యం, ఇక్కడ స్వామివారు ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నట్టు. మన ఏనుగు కూడా వచ్చిందంట ఇక్కడ స్వామివారితో పాటు, ఆదివార స్వామితో పాటు ఏనుగు పాదాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రత్యక్షంగా చూడొచ్చు మీరు. ఇక్కడ ఇక్కడ ఒక పాదం ఉంది, ఇక్కడ మూడు పాదాలు ఉన్నాయి. ఒక పాదం ఇక్కడ పోయింది, ఇక్కడ అక్కడ ఒకటి ఉంది,
ఈ రెండు వెనుక పాదాలు.
వెనక రెండు పాదాలు, ఇక్కడ ముందు ఇది.
ఇది బేసికల్లీ పోయింది.
ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక పాదం, ఇక్కడ ఒక పాదము, ఇక్కడ ఒక పాదం, గోర్లతో సహా ఉన్నాయి ఫ్రెండ్స్.
గోరు గోరు బస్సు.
ఇక్కడ గోర్లతో సహా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇది మన ఏనుగు ఏనుగు గోర్లు. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ విష్ణు పాదం కూడా ఉంది ఫ్రెండ్స్. విష్ణు పాదం కూడా చాలా ప్రత్యక్షమైంది ఇక్కడ మనకి. స్వామితో పాటు చాలా మహిమగల క్షేత్రం ఇది, పుణ్యక్షేత్రం. సో మీరు కూడా ఇక్కడ వచ్చి మీరు ఇది దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. చాలా విశిష్టకల మహిమగల దేవ దేవస్థానం ఇది. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కోరికలు అన్ని నెరవేరుతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ ముడుపు కట్టి, ఇలా ముడుపు కట్టి వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటున్నారు, నెరవేరుతున్నాయి కూడా. సో మీరు కూడా ఇక్కడికి వచ్చి మీరు కోరికలు నెరవేర్చుకొని ముడుపు కట్టి మీ కోరికలు ఏమున్నాయో తీర్చుకోవాలని కోరుతున్నాను.